ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను ఇప్పుడు ప్రవాస్ సినిమా ఫార్టీ క్రోర్స్ ఓపెనింగ్ డే వచ్చింది బాహుబలి టూ సాహోకి నేను నేను హిందీ మాడతాను ఏదో ట్వంటీ టూ ట్వంటీ త్రీ అంత వచ్చింది ఇది ఫోర్ ఫైవ్ వచ్చింది రాధేశాం నో సో ఇప్పుడు ఆల్ ఆఫ్ దెమ్ మేడ్ ఆన్ ద సేమ్ బడ్జెట్ అది బాహుబలి టూకి ట్వంటీ థర్టీ పర్సెంట్ అంతే చేశారు అన్ని ఆ కాస్ట్లు అన్ని అవి మారలేదు ఎందుకు విత్ ద హోప్ దట్ దే విల్ రీచ్ దేర్ ఈ మ్యాసివ్గా పడిపోయి ఇట్ ఇట్ విల్ ఇంకర్ లాసెస్ ఆ లాసెస్ ఎవరికి వస్తున్నాయి ఇద్దరికో ముగ్గురికి వస్తాయి హ్యాండ్ ఫుల్ ఆఫ్ పీపుల్ ఏ ఎందుకు వాళ్ళందరూ వాళ్ళు చేసే విజను బాహుబలి కలెక్ కలెక్షన్స్ని బెంచ్ మార్క్ కింద పెట్టి చేసిన బిజినెస్ ఆస్పెక్ట్స్ అయినాయి ఓకే సో ఒక విధంగా చూస్తే ఈ పది మంది అంటే ఊరికి ఫిగర్స్ పడేస్తున్నా త్రీ హండ్రెడ్ కోర్స్ బాహుబలి అని అయింది అంటే త్రీ హండ్రెడ్ కోర్స్ టూ థౌసండ్ కోర్స్ ఏమో బాహుబలికి వచ్చింది సపోజ్ వీళ్ళు ఏంటి ఐదు వందలు నాలుగు వందలు కోట్లు పెట్టి నాలుగు వందలు అంటే పది మంది తీసిరనుకోండి నాలుగు వేల కోట్లు నాలుగు వేల కోట్లు మూడు వేలు కోట్లు పోయినాయి అప్పుడు రాజమౌళి వలన ఇంత నష్టం వచ్చింది ఇండస్ట్రీకి అంటే చాలామంది నాకు కొంతమంది ప్రొడ్యూసర్స్ ఈ రాజమౌళి నాశనం చేసాడు నా కొడుకు అని బూతులు తిరిగి ఎందుకు వాళ్ళకి అక్కసు ఇప్పుడు వాడి సినిమా ఆడింది కాబట్టి ఇప్పుడు ఈ ప్రతి డైరెక్టర్ నాకు అది కావాలి విఎఫ్ఎక్స్ కావాలి ఈ సబ్జెక్ట్ తెస్తాను ఆ సబ్జెక్ట్ తీస్తాను దొబ్బుతున్నాడు హీరోలేమో ప్రభాస్ అంత అయినప్పుడు మేమేం తప్పకూడదు అని వాళ్ళు అనుకుంటున్నారు వీళ్ళిద్దరి కోరికలు తీసానికి ప్రొడ్యూసర్గా మేము చచ్చిపోతున్నాం అన్నారు అయినా కూడా ఎందుకు తీశారు వాళ్ళకి ఆశ ఉంది కదా ఫైనల్గా నేను ఐదు వందల కోట్లు పెడితే రెండు వేల కోట్లు రావడానికి ఛాన్స్ ఉందని ఆశ ప్రొడ్యూసర్ మాత్రం ఎందుకు ఉండదు అది ఓకే రెండు వేలు కాదు వెయ్యి వెయ్యి కాదు ఐదు వందలు అంటే మీకేంటి ఒక మార్జిన్ అంత పెద్దగా ఉందని ఫీలింగ్ ఉంది యూనో ఇంకోటి మీరు రూమ్లో ఉన్నప్పుడు మీ కథ మీకు బాహుబలి కథ కానీ బాగుంటుంది ట్రిపులర్ కన్నా బాగుంటుంది మీరు రూమ్లో చేయొచ్చు అనిపిస్తుంది మనం వాళ్ళు ఆ వీఎఫ్ఎస్ కొన్ని తీసుకొస్తే మనం ఈ తీసుకోదాం ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ చేసిన వాడిని లేకపోతే నో టైమ్ డై చేసిన వాడిని లేకపోతే అవెంజర్స్ చేసిన వాడిని అది మార్చేటప్పటికి వాళ్ళు వాళ్ళ మొత్తం అంతా అయిపోతుంది అని ఫీలింగ్ వస్తుంది ఇది కూడా యాక్చువల్లీ ఇట్ వాజ్ నాట్ లైక్ ఏ న్యూ థింగ్ షోలే వచ్చినప్పుడు జరిగింది అదే అప్పుడు ఒక చాలా పెద్ద ప్రొడ్యూసర్ ఫోర్ వాట్ ఇస్ నేమ్ బర్నింగ్ ట్రైన్ అని తీసాడు ఒక సినిమా అవును గుర్తుంది బర్నింగ్ ట్రైను వాళ్ళు అప్పుడు ఆ మిక్సింగ్ అంతా లండన్లో చేసినప్పుడు ఆ ప్రొడ్యూసర్ మాట్లాడి ఫోన్ చేసి ఆ టెక్నీషియన్స్ అందరూ పని పనిచేశారు సౌండ్ వాళ్ళు ఆ సౌండ్ వాటి చెప్పాడు నాకు ఎలా సినిమా ఎలా సినిమా అంటే చాలా బాగుంది షో లేదు షోలేలాగా ఆడుతుందా షోలేలాగా ఆడుతుందా షో లేని ఎక్కువ ఆడుతుందా చెప్పమంటే అది డిజాస్టర్ అది ఫైనల్గా సో ఇది ఎప్పుడూ జరిగింది నాట్ లైక్ ద ఫస్ట్ టైం బట్ ఇప్పుడున్న నంబర్స్ స్కేలు దాని సౌండ్ ఇన్ ద సోషల్ మీడియా దట్ దట్ ఈస్ వేర్ ద హోల్ పాయింట్స్ అది ఓకే సో ఇప్పుడు ఒకలాగా చూస్తే రాజమౌళి మన ఇండస్ట్రీకి పదివేలు కోట్లు నష్టం వచ్చింది అనుకుందాం నిమిషం కానీ అక్కడ అక్కడ ఒక ఇది ఏంటంటే చేంజ్ థింగ్ పదివేలు కోట్ల నష్టం రాలేదు పదివేలు కోట్ల నష్టం ఇద్దరు ముగ్గురికి వచ్చింది ఇద్దరు పదో వందో ఇరవై డబ్బులు అనే ఇండస్ట్రీ ఎప్పుడు పావు దట్ ఈస్ ఎ మిస్కన్సెప్షన్ ఎవరివైనా ఎవరువైనా ఒకటి జేబులో ఇంకోటి జేబులో కదా మీకు నాలుగు వందల కోట్లు ఖర్చు అయినది అంటే దాని అర్థం మీరు ఆర్టిస్టులకి ఇచ్చారు టెక్నీషియన్స్కి ఇచ్చారు వెండర్స్కి ఇచ్చారు వర్కర్స్కి ఇచ్చారు జూనియర్ ఆర్టిస్టులకి ఇచ్చారు ఈ అన్ని ఈ అన్ని అందరి జేబుల్లోకి వెళ్ళినప్పుడు జేబులో జేబులోంచి వీడికి ఖర్చు వాళ్ళకి వచ్చినాయి ఓకే దే క్రియేట్ క్రియేటెడ్ ఎంప్లాయ్మెంట్స్ ఫర్ దెమ్ ఏడు జేబుల్లో ఎక్కువగా నాలుగు కోటి కోట్ ఎవడు ఖర్చు పెట్టగదు ఉన్నోడే ఖర్చు పెట్టగలుగుతాడు కదా అవును ఐదరు ఉన్నోడు ఖర్చు పెట్టగలుగుతాడు లేకపోతే రేస్ చేసే కెపాసిటీ ఉన్నోడు ఖర్చు పెట్టగలుగుతాడు సో వాడి నుంచి అందరికీ వెళ్ళినాయి అప్పుడేంటి రాజమౌళి తనకు తను తెలియకుండానే ఒక ఎక్స్ట్రాడినరీ చారిటీ చేశాడు ఇది రాజమౌళి జీవనం చల్ల అది కానీ రాజమౌళి మొలానే వీళ్ళు ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు ఏదో చేద్దామని వాళ్ళ డబ్బులు అని వేరే వాళ్ళకి దానం ఇచ్చారు ఇది తప్ప రాజమౌళి గారు అంటారు తప్ప పాయింట్ బై డిఫాల్ట్ ఈజ్ యాక్చువల్లీ మేకింగ్ పీపుల్ స్పెండ్ మనీ ఫర్ ద సేక్ ఆఫ్ అదర్ పీపుల్ నాట్ ఫర్ దెమ్సెల్స్ అది అది ఇప్పుడు మీకు ఎప్పుడైనా కేపిటలిజంలో కేపిటలిజం అనేది నడిచేది గ్రీడ్తో నాకు నాకేం కావాలి నేనే డబ్బు నూనె అవ్వాలి డబ్బు నోటి ఎప్పుడు ఏం చేస్తారు నా డబ్బు ఇన్వెస్ట్ చేసినప్పుడు నాకు ఇంకా డబ్బు రావాలి నాన్న గ్రీడ్ ఉంటుంది అవును ఓకే ఆ తోటి ఒకే సినిమాతో రెండు వేల కోట్లు కొట్టేద్దాం ఐదు వందల కోట్లు ఖర్చిపోయితే రెండు వేల కోట్లు వచ్చేస్తుంది అనే గ్రీడ్ తోటి ఇన్వెస్ట్ చేశాడు ఈ ఐదు వందలు నాలుగు వందల కోట్లు పోయి పోయినాయి అనుకోండి సపోజ్ ఈ నాలుగు వందల కోట్లు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్పుడు మంచి జరిగినట్టే కదా అవును విచ్జ్ వాట్ ద హోల్ పాయింట్ ఆఫ్ సొసైటీ సొసైటీలో ఎంతో కొంత సమానత్వం ఉండాలి ఒకే ఒక్కరి దగ్గర ఉండిపోకూడదు మనీ షుడ్ నాట్ బి కాన్సన్ట్రేటెడ్ ఆన్ ఎ ఫ్యూ పీపుల్ అనేది ఒక బిలీఫ్ సిస్టమ్ ఉంది మీకు అప్పుడు ట్రిపుల్ డౌన్ ఎకానమీలో వాళ్ళ ఇన్వెస్ట్మెంట్లో వస్తూ ఉంటుంది అలా కింద అది తప్పకుండా సో అప్పుడు దాన్ని ఫెసిలిటేట్ చేసిన వాడు రాజమౌళి సో రాజమౌళి మలానా ప్రొడ్యూసర్ రోడ్ మీదకి వచ్చేసే వాళ్ళు ఉన్నారు కానీ వర్కర్లు టెక్నీషియన్స్ వాళ్ళందరూ చాలా రిచ్ అయిపోతారు ఇప్పుడు ఇన్ని మీకు విఎఫ్ఎక్స్ స్టూడియోస్ కానీ ఇది అది అన్నీ చేసింది ఏం బికాజ్ బికాస్ ఆఫ్ దిస్ రాజమౌళి యా సో అది తను కావాలని చేస్తున్నాడా అది పాయింట్ కాదు ఇప్పుడు ఎప్పుడైనా మీరు ఈవెన్ ఒక ఎనీ పర్సన్ అతను కొన్న యాటిట్యూడ్ అతను చేసిన దాని గురించి మీకు సైడ్ ఎఫెక్ట్స్ లాగా వస్తాయి కానీ ఆ టార్గెట్ రాజమౌళికి ఉంటుంది నేను అంటా దట్ ఈస్ నాట్ ద పాయింట్ బట్ బై డిఫాల్ట్ హీస్ వర్కింగ్ ఫర్ ది వెల్ఫేర్ ఆఫ్ ద పీపుల్ ఇన్ అ స్టేంజ్ వే సో ఒక ఆల్మోస్ట్ ఒక రాబిన్ హుడ్ లాగా యా యు కెన్ సే రాబిన్ హుడ్ లైక్ రాబిన్ హుడ్ ఫినామినా నే కదా అన్ రాబిన్ హుడ్ కరెక్ట్ ఇంటెన్షనల్ రాబిన్ హుడ్ ఉన్నోళ్ళ దగ్గర నుంచి నాకు ఐ లైక్ దిస్ రాజమౌళి రాబిన్ హుడ్ అంటారు కరెక్ట్ అంటే గొప్పోళ్ళ దగ్గర నుంచి డబ్బులు కొట్టేసి బేదోళ్ళకి పంచేయటం కానీ ఇక్కడ ఒకే డిఫరెన్స్ ఏంటంటే తను కొట్టేయకుండా వాళ్ళతో వాళ్ళనే కొట్టేయించి పడి వాళ్ళే వాళ్ళని దోచుకుని ఇచ్చేస్తున్నారు పేదలకి ఎగ్జాంపుల్ ఎక్కడ చూసానంటే నేను యా ఎట్స్ పాయింట్ ఇప్పుడు నానపాటికారు ఒక అలవాటు ఉంటుంది ఆయనకి ఏదో ఒక బాబా ఏదో సమ్ కైండ్ ఆఫ్ ఏ ఒక ఆశ్రమం బాబా అంతే ఈజ్ నేమ్ ఇస్ రెమ్యనరేషను నాన్నపాటికర్ నాలుగు కోట్లు తీసుకుంటే రెండు కోట్లు ఆ ఆశ్రమంకి వెళ్ళాలి ఇది ప్రొడ్యూసర్ ఓకే అప్పుడు ఏం చేస్తాడు నాన్నపాటికారు ఆ రెండు కోట్లు ప్రొడ్యూస్ తెప్పిస్తాడు నేను ఇస్తానని చెప్పట్లా నాకు రెండు కోట్లు చెక్కు రెండు కోట్లేం దానికి ఇమ్మంటాడు ఓకే అప్పుడు నానాపాటికర్ కావాలి నానాపాటికర్ రెండు కోట్ల నాలుగు కోట్ల పాయింట్ కాదు అది ఈ నాలుగు కోట్లు ఒప్పుకుంటే అది ఎవరెవరికి అమ్మంటే అడిగిస్తాడు నానాపడేగర్ ఉద్దేశం ఏంటంటే వీళ్ళో గిల్ తెప్పించాలని ఓ అతనే ఇప్పిస్తే దీన్ని నేర్చుకుని ఇంకో పది మంది చేస్తారని అప్పుడు అప్పుడు ఏంటి ఇంకోటి ఏంటంటే రాజమౌళి వన్ ఆఫ్ ది బిగ్గెస్ట్ అంటే తనకున్న ఒక డేంజరస్ వెపన్ ఏంటంటే సైలెన్స్ అవును అంతేగా అప్పుడు తను చెప్పడు ఎప్పుడు ఏమి చేస్తే అసలు సినిమా హిట్ అవుతుంది సినిమా హిట్ అవ్వడానికి రహస్యం ఏంటని చెప్పడు అని ఫస్ట్ ఆఫ్ తను చెప్పాల్సిన అవసరం లేదు అది వేరే విషయం అప్పుడు ఏమవుతుందంటే తను చెప్పకపోయేసరికి ఈ ఊహించుకోవడానికి ఛాన్స్ ఉంటుంది వీళ్ళు రకరకాలుగా ఊహించుకుంటాను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నే నేను ఎప్పుడైనా రాజమౌళితో మాట్లాడినప్పుడు మెసేజ్ ఏదో నేను అడుగుతాను క్వశ్చన్ ఏదో చెప్తాడు ఇప్పుడు నేను బాహుబలి సినిమాలో ఎంత విజువల్ గ్రాండియర్ ఉన్నా ఎంత ఎక్స్ట్రాడినరీ విఎఫ్ఎక్స్ ఉన్నా కూడా ఫైనల్గా బ్లడ్ అండ్ స్వెట్ ఉంటుంది దట్ ఈస్ ద రిలేటబుల్ ఫ్యాక్టర్ ఒక మే హ్యూమన్ బీయింగ్కి రిలేటబిలిటీ ఫ్యాక్టర్ ప్రభాస్ పార్ దెబ్బలాడుతున్నప్పుడు అతను చెమట లేకపోతే కొట్టినప్పుడు రక్తం ఆ ఆస్పెక్ట్లో మీకు ఆ ప్రభాస్ క్యారెక్టర్కి విపరీతంగా మనం కనెక్ట్ అయిపోతాం దాంట్లో అది ఇప్పుడు మీరు విఎఫ్ఎక్స్ ఇప్పుడు ఈ రాధే శ్యామ్లో కానీ లేకపోతే మన ఆది పురుషు టీజర్లో యూ డోంట్ ఫైండ్ దట్ దట్ ఈస్ ద రీజన్ మీకు ఒక సడన్ గా ఒక నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చేస్తుంది ఇప్పుడు ఒక అమ్మాయి థియేటర్లో కూర్చుంటే షీ కెన్ ఇన్ లవ్ విత్ ప్రభాస్ ఇన్ బాహుబలి ఐ డోంట్ థింక్ షీ విల్ డూ దట్ సేమ్ ఇన్ ఇప్పుడు చెప్పిన సినిమాలుషిపూరుషు సో ఆ ఆ కైండ్ ఆఫ్ కొన్ని ఆస్పెక్ట్స్ అనేది మీకు పర్సనల్గా ఉంటాయి ఇప్పుడు తను సైలెంట్గా వెళ్ళిపోయినప్పుడు వీళ్ళందరూ వీళ్ళు ఊహించుకొని వీళ్ళు తీసేసి ఇది ఇది జరుగుతుంది కానీ దీని మల సినిమాలు తీసిదిట్ట మానేస్తున్నారా ఇంతంత నష్టాలు వస్తున్నాయని ఎవరు చేయట్లా ఎందుకని ఆల్రెడీ తను బెంచ్ మాకు చూపించాడు యూ కైండ్ అరేజ్ దట్ ఫ్యాక్ట్ ఏ మంచి సినిమా వస్తే రెండు వేలు చేయొచ్చు మూడు వేలు చేయొచ్చు అనేది చూపించేసాడు కాబట్టి అది ఫ్యాక్ట్ ఆఫ్ ద మ్యాటర్ దాని మీరు ఏం చేయరు